కొట్టించి చూసినోడివి అంత భయపడిపోయావే. దాని గురించి నలుగురు ప్రశ్నించేటప్పటికి నాలుగు ట్వీట్లు పెట్టేటప్పటికి అడిగిపోయావే. అది ఏదో పనులు చేసే ముందు ఉండాలి ఆ జ్ఞానం. సరే, ఇప్పుడు మా కేసు తేలిపోద్ది త్వరలో. కానీ ఇప్పుడు ఢిల్లీ వెళ్ళి ఇక్కడ అన్యాయం జరుగుతుంది, రాష్ట్రపతి పాలన కావాలా అంటే మీరు మీరు పొడుచుకుని చచ్చిపోతే రాష్ట్రపతి పాలన కావాలా? ఎంతకంటే సిగ్గు ఉంటుందా? సో మళ్ళీ పేపర్లో రాయించుకుంటారా, ఏదో అందరినీ మళ్ళీ డబ్బులు ఇచ్చి రోడ్డు మీదకి రమ్మని చెప్పి, అబ్బో తగ్గని ప్రజాభిమానం. మళ్ళీ కొంతమంది జర్నలిస్టులు బయలుదేరతారు, ఇంకా జగన్కి తగ్గని ప్రజాభిమానం. నలభై పర్సెంట్ వచ్చినాయి కదా ఓట్లు, వస్తారు అందులో మీ మిమ్మల్ని ప్రేమించే అభిమతం ఉన్నవాళ్ళు వస్తారు. ఓ దానికి ఒక రెండు వేల మందిని పోగేసుకుని మళ్ళీ ఏదో కొత్తగా ఏదో ప్రబంధనం సృష్టిస్తున్నట్టు అవసరమా? ఎంత చేసినా ఉపయోగం లేదు. మళ్ళీ ఐదేళ్ళ దాకా కనీసం మంచి పనులు చేయండి. శాసనసభలో నిర్మాణాత్మక పాత్ర పోషించగలిగితే నిజాలతో పోషించండి. ఇలాగ మీరు మీరు చంపేసుకుని మళ్ళీ ఇలాగ మమ్మల్ని ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారు అని చెప్పి మాట్లాడుతారు. అరే నా ఫ్లెక్సీ ఒకటి కట్టించారా రాస్కెల్స్ మీరు? మా వాళ్ళు నా ఫ్లెక్సీ కట్టుకుంటానంటే ఎన్ని కేసులు పెట్టారు ఫ్లెక్సీలు కట్టిన వాళ్ళ మీద. మీరా లా అండ్ ఆర్డర్ గురించి మాట్లాడేది? ఛీ, సిగ్గు లేదు మీకు. ఇవాళ లా అండ్ ఆర్డర్ గురించి మాట్లాడటానికి సిగ్గు లేదు. అసలు తెలుగుదేశం పార్టీలో కొట్టించుకున్న వాళ్ళని చూశాను తప్ప కొట్టిన వాళ్ళని నేను ఇప్పుడు దాకా చూడలే. ఎందుకంటే తిరిగి కొడతానంటే మా ముఖ్యమంత్రి గారు ఒప్పుకోడు. కేసులు పెట్టాలి, ధర్మం ప్రకారం జరగాలి అని మనసులో కష్టంగా ఉన్న నాయకుడి మాట జవదాటిన వ్యక్తులుగా ఎంతో సంయమనం పాటిస్తూ మా పార్టీ వాళ్ళు ఎవరో ఎటువంటి గొడవలుగా ముందు రాకపోతే మీరు మీరు కొట్టేసుకుని ఒకడికి టీడీపీ కలర్ వేసేసి, కొట్టినోడికి టీడీపీ కలరు, కొట్టించుకున్నోడికి వైసీపీ కలర్ వేసి, మరి ఈ రకంగా మీరు అక్కడికి వెళ్ళి ఇలా మాట్లాడటం. సరే, అసెంబ్లీ లేకపోతే మరి నేను అలాగా సెలవులు పెట్టి వచ్చేవాడిని కాదు కాబట్టి నేను అక్కడికి వచ్చి మీరు అన్ని అబద్ధాలు చెప్తున్నారని అందరికీ చెప్పుకునేవాడిని. ఎప్పటికైనా మా పార్టీ పదహారు మంది ఎంపీలు ఉన్నారు, ఇబ్బంది ఏమీ లేదు. మా వాళ్ళు కూడా మీరు చేసి అన్ని ఏదో పనులని ఈ విషయంలో అప్పట్లో అలా బాబాయిని కూడా ఇల్లు లేపి ఇలా చెప్పారు, వీళ్ళ మాటలు నమ్మొద్దు అని కూడా అట్లీస్ట్ నేనైతే రాయవలసిన వాళ్ళకి నాకు లేఖలు రాసే అలవాటు ఉంది కాబట్టి నా లేఖలు నేను రాస్తా. చూద్దాం. బేసిక్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వేస్తున్న, మంత్రిస్తున్న ఈ దిక్కుమాలిన అబద్ధాలని, వల్లెవేస్తున్న దిక్కుమాలిన అబద్ధాలని తీవ్రంగా ప్రతి ఒక్కరూ నిరసించాలి. గతంలో ఇద్దరు ముగ్గురికి మెరిట్ ఉన్న వాళ్ళకి కమ్మవారికి మరి ప్రమోషన్ ఇస్తే ముప్పై మందికి ఇచ్చారని చెప్పి వీళ్ళు ప్రచారం చేస్తే అది నిజం కాదు కనుక మనం ఎందుకు మాట్లాడాలి అని చెప్పి మరి అప్పుడు తెలుగుదేశం పార్టీ నోరు మూసు కూర్చుంది. ఎవరు నమ్ముతారులే అని. అదే నమ్మారు, రిజల్ట్ చూసాం. సో కాబట్టి ఒక అబద్ధం అవతల వాడు చెప్తున్నప్పుడు ఖండించవలసిన బాధ్యత ప్రతి తెలుగుదేశం కార్యకర్తకే ఉంది మాటల ద్వారా. సో అదే ఇప్పుడు నేను చేస్తున్నది. మనం అందరం గళం విప్పుదాం. జగన్మోహన్ రెడ్డి అబద్ధం చెప్తున్నాడు అనేది మనం ఎక్కడికక్కడ పది మందికి చెప్తూ పోతేనే అది అబద్ధం అని తెలుస్తుంది. లేదంటే ఎక్కడో ఎవడో కూర్చుంటాడు, ఈ పేపర్ న్యూస్ చదువుతాడు, జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో ధర్నా చేశాడు, అమ్మాయి అప్పుడే అక్కడ చంపేస్తున్నారంట, అదంట ఇదంట అని. సో ప్రతి ఒక్కడు, ప్రభుత్వమే కాదు, ప్రభుత్వానికి ఎంత రీచ్ ఉంటుందో మనకు తెలియదు. మనం అందరం కూడా ప్రతి ఒక్కరికి అక్కడ పొడిచినోడు, పొడిపించుకున్నాడు, హంతకుడు, హతుడు ఇద్దరు అతడు పార్టీయే అతని పార్టీయే అని చెప్పి మనం చెప్పవలసిన అవసరం ఉంది. But at the same time నిజంగా ఎక్కడైనా ఏదన్నా తప్పు జరిగితే, నిజంగా తప్పు జరిగితే బాధ్యతాయుతంగా జగన్మోహన్ రెడ్డి ప్రతిరోజు అసెంబ్లీకి వచ్చి మాట్లాడితే అతని గౌరవం పెరుగుతుంది. ఆ రకంగా ఉండాలి అని చెప్పి మరి జగన్మోహన్ రెడ్డి గారికి మీడియా ముఖంగా తెలియజేస్తూ, నిజాలు చెప్పండి, ప్రజలు గౌరవిస్తారు. అబద్ధాలు చెప్పకండి, ప్రజలు మళ్ళీ మళ్ళీ తిరస్కరిస్తారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారికి నేను చెప్పే ఉద్బోధ.
సార్, నిన్న మీరు మీరు నిన్న హైదరాబాద్లో కమ్మ గ్లోబల్ ఫెడరేషన్ కార్యక్రమంలో పాల్గొన్నారు,
కేజీఎఫ్ కారణమా?
మీరు పాల్గొన్నారు కూడా.
భలే ప్రశ్న వేశావు. యాక్చువల్గా నేను పుట్టింది పెరిగింది విజయవాడలో. చిన్నప్పటి నుంచి నా స్నేహితులందరూ కమ్మవారే. వాళ్ళు పెరిగిన విధానం, అంచెలంచెలుగా ఎదిగిన విధానం, ఇదంతా కూడా నా కల్లారా నేను చూశా. వాళ్ళంటే నాకు అమితమైన గౌరవం, ఇష్టం. ఎందుకంటే కష్టపడే తత్వాన్ని అభిమానిస్తాను నేను. నిన్న నన్ను ఆ సమావేశానికి ఒక నాన్ కమ్మగా రేవంత్ రెడ్డి గారు chief guest, one of the few other community గెస్టుల్లో భాగంగా నన్ను కూడా వారు ఆహ్వానించడం జరిగింది. సరే, ఆ తర్వాత ఇక్కడ అనుకోకుండా మరి వరద వాతావరణం రావటం, అందుకని నేను ఇమీడియట్గా రెండు గంటలకే మళ్ళీ ఫ్లైట్ తీసుకుని మళ్ళీ సాయంత్రం ఇక్కడ ఈ కార్యక్రమాల్లో పాల్గొన్నా. అందుకని నాకు అక్కడ మాట్లాడే అవకాశం దొరకల. రేవంత్ రెడ్డి గారు ఆయనకున్న ఇతర పనుల వలన ఒక గంట ఆలస్యంగా రావటం వలన నా విమానానికి సమయం వచ్చినందువల్ల నేను అక్కడ ఎక్కువసేపు ఉండలేకపోయా, మాట్లాడలేకపోయా. నువ్వు సముచితమైన ప్రశ్న వేసావు కాబట్టి నేను అక్కడ మాట్లాడాలనుకున్నది ఇవాళ కూడా అక్కడ సమావేశాలు ఉన్నాయి, నేను చెప్తా, ఇప్పుడు మీడియా ముఖంగానే చెప్తా. కమ్మవారంటే నాకెందుకు గౌరవం అంటే బ్ర బ్రాహ్మణులలోని జ్ఞానం, క్షత్రియులలోని పౌరుషం, వైశ్యులలోని వ్యాపార దక్షత, ఈ మూడు డిస్టింక్ట్. క్షేత్రం ఉన్నవాడికి జ్ఞానం రేరుగా ఉంటుంది, ఉంటుంది బట్ తక్కువగా ఉంటుంది. ఇది ఉన్న వాళ్ళకి వ్యాపార దక్షత మరీ తక్కువగా ఉంటుంది. కానీ ఈ మూడు సుగుణాలు కలగలిపిన ఒక కమ్యూనిటీ ఉంది అంటే ఖచ్చితంగా అది కమ్మవారే అని చెప్పి నేను గుండెల మీద చేతులు వేసుకుని చెప్పగలను. ఏ రంగం చూసినా మీరు హోటల్ రంగంలో కానీ, సినిమా రంగంలో కానీ, అంటే సినిమా రంగం అంటే మెజారిటీ హీరోస్, డైరెక్టర్లు, థియేటర్ ఓనర్స్, అలాగా మరి IT రంగంలో చూసుకుంటే ప్రపంచాన్ని మొన్న మైక్రోసాఫ్ట్ మరి కొద్ది గంటలు అలా విండోస్ పనిచేయకపోతే దేశం అతలాకుతలం అయిపోయింది, ప్రపంచం అతలాకుతలం అయిపోయింది. మరి అటువంటి ప్రపంచాన్ని శాసించే మైక్రోసాఫ్ట్ సంస్థ గ్లోబల్ నాయకుడు మన తెలుగువాడు, కమ్మవాడు. సైన్స్లో ఈవెన్ మిలిటరీలో మీరు కొన్ని కొన్ని రాష్ట్రాల వాళ్ళు, మనం పేర్లు చెప్పుకుంటే బాగోదు, కొన్ని కొన్ని కమ్యూనిటీస్ వాళ్ళు మిలిటరీలో కూడా ఉండరు. మిలిటరీలో జనరల్స్ చేశారు, జనరల్ ఆఫ్ మిలిటరీ కృష్ణరావు, అలా ఎందరో.
అన్ని రంగాల్లో సైన్స్ కానీ ఫైనాన్స్ కానీ అన్ని రంగాల్లో విదేశాల్లో కూడా స్థిరపడిన తెలుగువారిలో ఎక్కువ మంది. అలాగే మరి ఎక్కడైనా ఒక మంచి ప్రాజెక్ట్, ఇరిగేషన్ ప్రాజెక్ట్ మధ్యప్రదేశ్లో కానీ, ఒరిస్సాలో కానీ, కర్ణాటకలో కానీ, ఆంధ్రప్రదేశ్లో ఇంకెక్కడ కానీ వస్తే అక్కడ వా అక్కడ వెళ్ళి ఇక్కడ ఒక ఎకరం అమ్మి అక్కడ పది ఎకరాలు తీసుకుని వారి వ్యవసాయ పద్ధతుల్ని అక్కడ ఉన్న వారందరికీ కూడా నేర్పి ఆ ఏరియా ఏరియానే మరి ఒక అభివృద్ధి చెందిన ప్రదేశంగా తీర్చిదిద్దటంలో, అంటే వారికి ఉన్న ధైర్యం, ఉన్న ఊరు వదలాలంటే ఎవరికైనా భయం. అంటే ఇప్పుడు ఉన్న ఊర్లో ఎవరూ లేరు, వేరే ఊర్లకు వెళ్ళి అక్కడ ఒక అద్భుతమైన వ్యవస్థని ఎవరు చచ్చిపోయేటప్పుడు పట్టుకెళ్ళేది లేదండి. They are wealth creators. They give up, they had given, they had created wealth, they had given opportunities. So దానివల్ల ఇంకెందరూ కూడా బాగా బాగుపడ్డారు అనేది నా విశ్వాసం. అటువంటి ఒక మంచి, ప్రతి దాంట్లోనూ ఒకళ్ళు ఇద్దరు చెడ్డవాళ్ళు ఉంటారు ప్రతి కులంలో, కానీ మంచి వాళ్ళు, కష్టపడే తత్వం ఉన్నవాళ్ళు అతి ఎక్కువగా, సోంబేరులు సోమరిపోతులు అతి తక్కువగా ఉన్న కొద్ది కమ్యూనిటీస్లో కమ్మ సామాజిక వర్గం అనేది అతి ముఖ్యమైన సామాజిక వర్గం. Nobody can ignore that community. Okay, some people may not respect that community, but nobody should ignore that community. అటువంటి కులాన్ని గౌరవించటం మానేసి మరి గతంలో ఒక ద్వేషభావంతో మరి చాలా అన్యాయం జరిగింది, చెప్పరానంత అన్యాయం జరిగింది. అప్పుడే నేను, ఎందుకయ్యా నీకు కమ్మవారంటే అంత కోపం రెడ్డి, తప్పు నువ్వు చేసే తప్పు, ఆ కులంలో పుట్టినంత మాత్రాన నువ్వు శిక్షించేయాలి అనే దారుణంగా నువ్వు మాట్లాడటం, ఇక్కడేదో అమరావతి వస్తే వాళ్ళే బాగుపడిపోతున్నారు అన్నట్టు చెప్పాం. అక్కడికి స్టాటిస్టిక్స్, అక్కడ అమరావతి ప్రాంతంలో రెడ్లు ఎక్కువ ఉన్నారయ్యా కమ్మవారి కన్నా, బాగుపడితే ఆ రెడ్లు బాగుపడతారు, యాభై శాతం బీసీలు ఉన్నారు, పద్నాలుగు శాతమే అక్కడ కాస్త కోస్త భూ ఉన్న కమ్మవారు ఉన్నారు. నువ్వు ఎందుకని ఒక పిచ్చి ద్వేషంతో అలా చేస్తున్నావని చెప్పి ఏనాడో నేను గలవెప్పా. ఎందుకంటే మరి కొందరికి ఇబ్బంది ఉంటుంది. ఒక కమ్మవారిగా కమ్మవారి కోసం మాట్లాడితే చూసారా చూసారా మేము చెప్పాం కదా ఆ నాయకులకి కమ్మ పిచ్చని, మళ్ళీ ఇంకా కమ్మ గురించి మాట్లాడుతున్నారని అంటారు. నేను విజయవాడలో నన్ను అందరూ కూడా నువ్వు కమ్మవాడురా అని అంటారు. Yes, I I always felt proud.
I felt it as I I took it as a great compliment. మరి వారికి అన్యాయం చేయటం మంచిది కాదు అని చెప్పా. నిజంగా మరి గ్రాటిట్యూడ్ కూడా నేను ఆ కమ్మ కులంలోనే నేను చూశా. మరి కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో మరి నాకు ఏ సీటు రానప్పుడు సరే ఎవరి నోటికి వచ్చిందో నోటికి వచ్చినట్టు వాడి డెఫినేషన్ వాళ్ళు ఇచ్చుకున్నారు. ఏ పార్టీలో చేరలేదు కదా అని మాట్లాడారు. ఏ పార్టీలో ఎందుకు చేరలేదు, అది ఏ పార్టీలో చేరినోడికి ఎన్ని అవకాశాలు వచ్చి ఎంతమంది ఎంపీలు అయిపోయారు ఆఖరి నిమిషాలు, అదంతా ఇప్పుడు నేను మాట్లాడదలుచుకోవాలి. కానీ నేను ఇక్కడ ప్రత్యేకంగా చెప్పదలుచుకున్నది, the only community, the main community, I can't say only community, the main community that stood by me, రాజుగారికి సీట్ ఇవ్వాలి అని నిర్దేశించి ఆదేశించిన ఒక కమిట్మెంట్తో తప్పు అని చెప్పిన కులం కమ్మవారు, వారికి నేను జీవితాంతం I salute them. This is from the bottom of my heart I'm telling. ఈరోజు నేను ఎమ్మెల్యేగా ఉన్నాను అంటే దానికి the gratitude they had shown. నేను చేసింది ఏమీ లేదు, వారి తరపున గొంతు విప్పా. తప్పు చేస్తున్నావు జగన్, ఒక కమ్యూనిటీ మీద ద్వేషంతో నువ్వు చేయరాని తప్పు చేస్తున్నావు అని గట్టిగా వారి గురించి వారు చెప్పుకోలేరు. ఈ వేరే వాడు ఎవరికి మాట్లాడటానికి ధైర్యం లేని రోజుల్లో అంత ఎంటర్ప్రైజింగ్ కమ్యూనిటీని నువ్వు అవమానించమాక, దానివలన రాష్ట్ర ప్రగతికి అవరోధం. వాళ్ళందరూ తెలంగాణకు షిఫ్ట్ అయిపోయారు. తెలంగాణకు షిఫ్ట్ అయ్యి తెలంగాణ అభివృద్ధిలో గత ఐదేళ్లలో మరి ఎంతో కొంతమంది బాగుపడ్డారు. ఇంక బాధ తట్టుకోలేక అక్కడికి వెళ్ళి ఆ భూమిలో అక్కడ పొలాలు కొనుక్కుని చాలామంది ఇండైరెక్ట్గా మంచి జరిగింది. Okay, that is blessing in disguise. కానీ అటువంటి ఈ సందర్భంగా నేను నిన్న నేను చెప్పాలనుకున్నది ఒక మహా వ్యక్తి గురించి చెప్పాలనుకున్నా. రాజా వాసిరెడ్డి రామ్ గోపాల్ కృష్ణ మహేశ్వర ప్రసాద్, ఆయన గురించి ఎవరికి తెలియదు ఇప్పుడు. ఈవెన్ కమ్మవారు కూడా మర్చిపోయారు. ముక్త్యాల మహారాజా. ఇవాళ పోలవరం కడటానికి మనం ఎన్ని కష్టాలు పడుతున్నాం, కేంద్రం నుంచి అన్ని వేల కోట్లు కావాలి, ఎన్ని వేల కోట్లు కావాలని కష్టపడుతున్నాం. మన రాష్ట్రానికి ఒకప్పుడు అన్నం పెట్టింది నాగార్జున సాగర్.
అప్పట్లో మద్రాస్ కంపోజిట్ స్టేట్లో డైరెక్ట్గా కృష్ణానది జలాల్ని పెన్నా కలిపి మెడ్రాసుకు తీసుకెళ్ళిపోవాలి అన్న ఆలోచన వచ్చినప్పుడు యాభై నాలుగులో ఆ ఆలోచనని వ్యతిరేకించి ఒక సంఘం కట్టి నాగార్జున సాగర్ ఆ ప్రాంతంలో ప్రాజెక్ట్ కట్టాలి, ఇక్కడ ఒక పెద్ద ఆనకట్ట కట్టాలి అని పోరాడి మరి అక్కడికి దారులు కూడా, నడకదారులు కూడా సరిగ్గా లేవు. ఒక కోస్లా కమిటీని అపాయింట్ చేస్తే ఆ సభ్యులు తిరస్కరిస్తే మీకు మేము రోడ్లు వేస్తామని చెప్పి రోడ్లు వేసి నాలుగైదు నెలల్లో ఆ సభ్యుల్ని తీసుకెళ్ళి this is the best location అని చెప్పి వాళ్ళు చెప్తే ఆ రోజుల్లో యాభై లక్షల రూపాయలు క్యాష్, అంటే ఇవాళ ఎన్ని వేల కోట్లు, నాకు కనీసం వందల కోట్లలో ఉంటుంది. యాభై లక్షల రూపాయలు క్యాష్ ఇచ్చి ఐదు వేల ఐదు వందల ఎకరాల భూమి ఆ మహా వ్యక్తి దానం చేశాడు. ఒక ఎకరం భూమి ఇవ్వకుండా తండ్రి పేరు తాత పేరు పెట్టు దొబ్బుతున్నారు మొన్నటిదాకా నాయకులు. ఏ పార్క్ ఉన్నా సరే అయితే తాత లేకపోతే తండ్రి లేకపోతే ఆడిపోయారు. మరి ఇటువంటి వ్యవస్థలో మరి ఆయన రామ్ గోపాల్ కృష్ణ మహేశ్వర్ ప్రసాద్ రాజా వాసిరెడ్డి అంత డబ్బు ఇచ్చి కూడా కనీసం నా పేరు పెట్టండి అని చెప్పి అడగల ఆ ముత్యాల రాజా. ఆయన కమ్మవాడు. ఆయన చేసిన త్యాగమే మరి ఈరోజు ఇన్ని లక్షల మంది, కనీసం కోటి మంది అన్నం తింటున్నారు, ఆస్తులు విలువలు పెరిగినాయి అంటే దానికి కారణం ఆ ముత్యాల రాజా. ఆయనకి గౌరవం ఇవ్వండి అని చెప్పి ఆ సమావేశంలో నేను చెప్పాలి అని అనుకున్నా. అటువంటి మహానుభావుడు గౌరవం ఇవ్వాలి. ఆయన పేరు మీద ఏదైనా గొప్ప పని చేయండి. ఆ ముత్యాల రాజా విశిష్టతని పది మందికి చెప్పండి. అది ఒక నా ప్రధాన ఉద్దేశం. అందరూ గౌరవించవలసిన వ్యక్తి, ఒక కమ్మవారే కాదు, తెలుగువారు అందరూ కూడా గౌరవించవలసిన వ్యక్తి.